హాయ్ అండి, అందరికీ నమస్కారం. టుడే న్యూస్ ఆగస్టు పదిహేనున ప్రతి ఇంటిపై త్రివర్ణ పతాకం ఎగరాలి అని మోడీ నిర్ణయం. త్వరలోనే ఆగస్టు పదిహేను రానున్న నేపథ్యంలో దీని గురించి మోదీ ప్రస్తావించారు. గత కొన్నేళ్లుగా దేశంలో ప్రతి ఒక్కరిలోనూ దేశం పెరుగుతోందన్నారు. గతేడాది మాదిరిగానే ఈ సంవత్సరం ఆగస్టు పదిహేను కూడా ఘనంగా నిర్వహించాలని దేశ ప్రజలకు పిలుపునిచ్చారు. గతేడాది మాదిరిగానే హర్ ఘర్ తిరంగా పేరుతో ఈసారి ఆగస్టు పదిహేనున కూడా ప్రతి ఒక్కరూ తమ ఇళ్లపై జాతీయ జెండాను ఎగురవేయాలని మోదీ పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ త్రివర్ణ పతాకంతో సెల్ఫీని ఈ వెబ్సైట్లో అప్లోడ్ చేయాలన్నారు. దయచేసి ఈ సంవత్సరం కూడా ప్రజలు తమ సలహాలు, సూచనలు పంపాలన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.